ఆహ్, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పౌలు రాశాడా అనేది చాలా వివాదాస్పదమైనటువంటి ప్రశ్న. ఆహ్, ఎందుకనంటే స్కాలర్సు విధంగా అడ్డంగా రెండు ముక్కలైపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కొంతమంది ఆయనే రాశాడు, ఎందుకంటే దాంట్లో కొన్ని సందర్భాల్లో ఆయన ఉపయోగించేటువంటి పదజాలాలు ఉండటం, తర్వాత ఒక యూదుడు తోటి యూదులకి రాసేటువంటి గ్రంథం కాబట్టి పౌలు రాశాడు అని వాదించే వాళ్ళు ఉన్నారు. లేదు లేదు పౌలు రాయలేదు, ఎందుకనంటే ఆయన ఉపయోగించే సహజ శైలి దీంట్లో కనబడతలేదు కాబట్టి ఆయన కాదు అని వేరు వేరు పేర్లు ప్రస్తావించారు. బర్నబా రాసి ఉంటాడని, అపోల్లోస్ రాసి ఉంటాడని, అకుల్లా ప్రిసిల్లా రాసి ఉంటారని, ఇలాంటి వేరు వేరు పేర్లు ప్రతిపాదించడం అనేది జరిగింది. అయితే తెలుగు బైబిల్లో మాత్రం అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక అనేటువంటి హెడ్డింగ్ ఇచ్చేశారు. అయితే ఒరిజినల్గా ఆలోచించాలంటే ఇది ఎవరు రాశారో ఇప్పటికీ కూడా వివాదాస్పదంగానే ఉన్నట్లు మనం చూస్తాం. ఇక ఈ హెబ్రీయులకు రాసిన పుస్తకం పక్కకు పెట్టేస్తే పౌలు పౌలు గారు రాసినటువంటి పుస్తకాలు కొన్ని పుస్తకాలు పోలమిక్ అంటారు. పోలమిక్ అంటే మనకి సిద్ధాంతాలు బోధించాయి. రోమీయులకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి రెండు పత్రికలు. ఇంకో నాలుగు పత్రికల్ని చెరపత్రికలు అంటారు, ప్రిజన్ లెటర్స్ అంటారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలోమోన్కి రాసిన పత్రిక. రెండు పత్రికలను ప్రాఫెటిక్ లెటర్స్ అంటారు. తెస్సలోనికా సంఘానికి రాసిన రెండు పత్రికలు. మూడు పత్రికల్ని పాస్టోరియల్ లెటర్స్ అంటారు. తిమోతికి రాసిన రెండు పత్రికలు, తీతుకు రాసినటువంటి ఒక పత్రిక. ఇవి మనకి పౌలు భక్తుడు స్పష్టంగా రాసినటువంటి పత్రికలు అంటారు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒక్కటి మాత్రం వివాదాస్పదంగా ఉంది.
Thank you అన్న. ఒక ఆయన, నాకు ఎగ్జాక్ట్గా థియలాజియన్ పేరు తెలియదు కానీ ఆయన God knows who wrote this book, but పరిశుద్ధాత్మ దైవావేశం వల్ల కలిగే లేఖనం అని మనమైతే నూటికి నూరు పాళ్ళు మనం నమ్ముతున్నాము. So it is written by Holy Spirit.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో కుంటం కుంటం Edward Williams హెబ్రీ పత్రిక ఎవరు రాశారో కుంటానికి తెలియక చాలా రోజుల నుంచి కన్ఫ్యూజ్ తోటి బాధపడుతున్నాడు. మీలో ఎవరైనా కానీ హెబ్రీ పత్రిక ఎవరు రాశారనేటువంటిది బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంటే హెబ్రీ పత్రిక ఎవరు రాశారో తెలియక బాధపడి బాధపడి నలిగిపోతున్న, కుమిలిపోతున్న కుంటానికి మీరు తెలియచేయాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. హెబ్రీ పత్రిక ఎవరు రాశారో ఇప్పటికీ తెలియదట. మరి ఎన్నో ప్రసంగాలు చేశాడు, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రసంగాలు చేశాడు. ఎంతోమంది ప్రశ్నలకి ప్రశ్నలకి సమాధానం చెప్పిన వ్యక్తి పాపం హెబ్రీ పత్రిక ఎవరు రాశారో తెలియక మళ్ళీ తికమక పడుతున్నటువంటి కుంటము గారి మాటలు మీరు విన్నారు. బైబిల్ స్కాలర్స్ అని చెప్పుకునేవారు వారికి బైబిల్ తెలియదు. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఎవరు రాశారో బైబిల్లో రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో, సహోదరులారా, మీకు సంక్షేపముగా వ్రాసియున్నాను గనుక ఈ హెచ్చరిక మాటను సహించుడని మిమ్మును వేడుకొనుచున్నాను. మన సహోదరుడైన తీమోతికి విడుదల కలిగినదని తెలుసుకొనుడి. అతడు శీఘ్రముగా వచ్చిన ఎడల అతనితో కూడా వచ్చి మిమ్మను చూచెదను. చూసారా? ఇరవై నాలుగు వచనం, మీ పైన నాయకులైన వారికి అందరికీ పరిశుద్ధులందరికీ నా వందనములు చెప్పుడి. ఇటలీ వారు మీకు వందనములు చెప్పుచున్నారు. కృప మీకు తోడై ఉండునుగాక. చూసారా ఇక్కడ ఏం చెప్పాడు? ఏం చెప్పాడండి? సహోదరులారా, తీమోతికి విడుదల కలిగినదని తెలుసుకొనుడి. ఎవరంటున్నాడు ఈ మాట? హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో పౌలు అంటున్నాడు, తీమోతికి విడుదల కలిగినదని. ఎవరికి చెబుతున్నాడు? హెబ్రీయులకు ఈ పత్రిక రాస్తూ పౌలు చెప్పుచున్నాడండి, ఇదిగో తీమోతికి విడుదల కలిగి ఉన్నది, కలిగి ఉన్నది అని తెలుసుకోనుడి. అతడు శీఘ్రముగా వచ్చిన యెడల అతనితో కూడా వచ్చి మిమ్మును చూచెదను. చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పౌలు గారు, ఇక్కడ పౌలను నేను అని వ్రాయబడలేదు. అందుకని తీమోతికి విడుదలంటే మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, తీమోతి ఎప్పుడు కూడా పౌలుతో పరిచర్యకి వెళ్ళేవాడు, పౌలుతో తిరిగాడు, పౌలు తీమోతిని వెంట పెట్టుకొని వెంట పెట్టుకొని వెళ్ళాడు. పలుమార్లు పౌలు తీమోతిని వెంట పెట్టుకొని వెళ్ళాడు. ఇప్పుడు పౌలు చెప్పుచున్నాడు ఈ మాట. అయితే పేతురు చెప్పుచున్నాడా, యాకోబు చెప్పు చెప్పుచున్నాడా, యోహాను చెప్పుచున్నాడా? ఎవరు చెప్పుచున్నాడు ఈ మాట అంటే పౌలు గారు చెప్పుచున్నాడు. ఎందుకు ఈ పత్రిక అర్థం కాదంటే, ఆత్మీయత లేనటువంటి వారికి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఎవరు వ్రాశారు అనేటువంటి అర్థం తెలియదు. బైబిల్ గ్రంథము నాకు తెలిసి కుంటము హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు పన్నెండు అధ్యాయాలు చదివి ఉంటాడు, పదమూడో అధ్యాయం చదవలేదు. అందుకే ఎవరు రాసింది అర్థం కాలేదు. అందుకే అంటున్నాడు, మా నిమిత్తము ప్రార్థన చేయుడు. మేమన్ని విషయములలో యోగ్యముగా ప్రవర్తింపగోరు గోరుచు మంచి మనసాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము. మరియు నేను మరి త్వరగా మీ యొద్దకు మరలా వచ్చినట్లు ఇలాగు చేయవలని మరి ఎక్కువగా మిమ్మను బతిమాలు కొనుచున్నాను. చూసారా, పదమూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో, మరియు నేను మరి త్వరగా మీ యొద్దకు మరలా వచ్చినట్లు ఇలాగు చేయవలనని మరి ఎక్కువగా మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. పౌలు గారు చెప్తున్నాడండి ఈ మాటలు, పేతురు చెప్పట్లేదు. పాత నిబంధనలో ఉన్న పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలు చెప్పట్లేదు ఈ మాటలు. పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలు కాదు ఈ మాట చెప్పేది, నేను త్వరగా వస్తానని, మరియు నేను మరియు నేను మరి త్వరగా మీ యొద్దకు మరలా వచ్చినట్లు ఇలాగు చేయవలెను మాటను పౌలు గారు చెప్తున్నాడు. నీకెందుకు అర్థం కాలేదంటే నువ్వు హెబ్రీలకు రాసిన పత్రిక చదవలేదు కనుక ఈ పత్రిక ఎవరు రాశారో నీకు అర్థం కాలేదు. చాలామంది ఉన్నారు ఇంకా ఈ బేసిక్ బైబిల్ తెలియని వాళ్ళు, చెప్పుకునేటువంటి వాళ్ళు. హెబ్రీ గ్రంథకర్త ఎవరు, హెబ్రీ పత్రిక ఎవరు రాశారు అంటే హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో ఆ అడ్రస్ స్టార్టింగు స్టార్టింగ్ తోటి దేవుడు పూర్వకాలం మందు నానా సమయంలో ప్రవక్తల ద్వారా పితరుల ద్వారా పితరులతో మాట్లాడిన దేవుడు ఇప్పుడైతే తన కుమారుని ద్వారా మాట్లాడెను అని ఉంటుంది. పౌలు గారు, పౌలన్న నేను మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు సమాధానము మీకు కలుగునుగాక అని పౌలు గారు పత్రికలో రాస్తాడు. ప్రతి పత్రికలో. ఈ పత్రికలో అలా వ్రాయలేదని, ఇది పౌలు రాయలేదు, పౌలు రాశారని పదమూడో అధ్యాయంలో రాయబడింది. ఉదాహరణకు రోమా పత్రిక పదహారో అధ్యాయంలో తెర్తియు అను నేను ఈ పత్రికను వ్రాసి ఉన్నాను. ఇక్కడ రోమా పత్రిక ఒకటో అధ్యాయంలో పౌలను నేను రాసి ఉన్నానని చెప్పాడు. మరి ఇప్పుడు ఇప్పుడు పౌలు తెర్తియు అంటే తెర్తియు రాసినట్ట, అంటే తెర్తియును నేను ఈ పత్రిక రాశాను అని చెప్తున్నాడు కదా. మరి రోమా పత్రిక తెర్తియు రాశాడా అంటే ఈ వీరికి ఏంటంటే బేసికలీ బేసిక్ బైబిల్ తెలియదండి. ఈ బేసిక్ బైబిల్ తెలియకుండా పాపము బైబిల్ చదవకుండా, లేదంటే ఆ బైబిల్ నేర్చుకోకుండా వీళ్ళు వీరు ఎక్కడెక్కడో బైబిల్ ట్రైనింగ్ చేస్తారు. ఆ బైబిల్ కాలేజెస్లో ఉన్న ఆ ప్రొఫెసర్స్ అన్న వాళ్ళకు కూడా ఏబిసిడీలు రావు. వారికి బేసిక్ బేసిక్ పాఠాలు తెలియదు, బేసిక్ బైబిల్ తెలియదు వాళ్ళు. ఈ చాలామంది కాలేజెస్ ఉన్నాయి, ఈ బైబిల్ స్కూల్స్, ఓ వాళ్ళు చెప్పుకుంటారు చాలా గొప్ప గొప్ప మాటలు, మా కాలేజీ పెద్దది, మా కాలేజీలో జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ప్రొఫెసర్స్ అయ్యారు, బైబిల్ టీచర్స్ అయ్యారు, బైబిల్ పని ఒట్టిదే, అదంతా అబద్ధం. ఆ బైబిల్ స్కూల్లో ఉన్న ప్రొఫెసర్స్ అని చెప్పుకున్న వారికే బేసిక్ బైబిల్ తెలియదు. వారికి చెప్పాలంటే వారికే రక్షణ లేదండి. రమ్మనండి, ఎవరినో చెప్పమనండి, చెప్పమనండి.
వారికి తెలిసేమో. అందుకని హెబ్రీ పత్రిక ఎవరు రాశారంటే పౌలు గారు రాశారని పత్రికలో స్పష్టంగా వ్రాయబడింది. అందుకే తిమోతి విడుదల కాబోచున్నాడు. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకొని కుంటానికి బైబిల్ తెలియదని కుంట మాటలు విని మీరు గుంటలో పడవద్దని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.